హాయ్, అందరికీ నమస్కారం. సో ఇంతకుముందు టమాటాలు నారు వేసానని చెప్పాను కదా అండి. ఇప్పుడు మినిమం ఈ మాత్రం సైజ్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన నాటుకోవచ్చు. అప్పుడు ఇండివిజువల్గా ఉంటాయి కాబట్టి గ్రోత్ మంచిగా వస్తుంది. సో నేను ఈరోజు తీసేసి ఒక్కొక్క చోట 2 2 పెట్టాను అనమాట. అట్లీస్ట్ ఒకటి కొంచెం పాడైపోయినా చనిపోయినా ఇంకొకటి బతికిద్దని చెప్పేసి సో పేరు పేరుగా పెట్టాను అనమాట. ఒక మూడు పాదులు వచ్చాయి, మిగతావి చిన్నగా ఉన్నాయన్నమాట. అందుకని అవి వాటిని అప్పుడే తీయలేదు, కొంచెం పెద్దగా అయిన వాటిని తీసి నాటుతున్నాను అనమాట. సో ఆల్రెడీ ఈ మధ్య వర్షాలు పడి తేమ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం కొన్ని మొక్కలు కూడా అక్కడే ఇదైపోతున్నాయి. సో అందుకని చెప్పేసి ఈ కుండీలో కూడా వాటర్ బాగానే ఉంది, అందుకని చెప్పి నేను అసలు వాటరు పోయలేదన్నమాట నాటిన తర్వాత. యాక్చువల్గా వాటర్ కొంచెం డ్రైగా ఉంటే వాటర్ పోస్తే సరిపోతుంది. బట్ ఇక్కడ ఆల్రెడీ కుండీలో సఫిషియెంట్ వాటర్ ఉందని చెప్పేసి నేను పోయలేదన్నమాట. చూడాలి ఎలా గ్రోత్ వచ్చిద్దో.